హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఒక పెరుగన్నం చేసి చూపిస్తున్నానండి, curd rice. చిన్న గ్లాస్ తీసుకున్నాను, ఇద్దరికి సరిపోయేలాగా. చాలండి, ఒక చిన్న గ్లాస్, అదే ఎక్కువ అవుతుంది. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని దాని సగానికి నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. కడిగేసానండి, పొయ్యి మీద పెడుతున్నాను. చూడండి, మనకి బాగా ఉడుకు రావాలి. హైలో పెట్టేసాను దీన్ని, చూస్తూ ఉండండి. అలా పొంగు వచ్చింది కదా, ఇది చాలా మెత్తగా అయిపోవాలి మనకి. చూడండి, కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో తీసుకోవచ్చు కానీ ఇలా చేసి చూపిస్తున్నాను. కుక్కర్లో ఇంకా తొందరగా అయిపోతుంది. చూడండి, మనకు అన్నం తెలుస్తుంది తొందరగా. ఎక్కువ నీళ్ళు పోసి పెట్టుకుంటే గంజితో ఉడుకుతుంది కదా. ఇప్పుడు సగం ఉడికింది కదా, దీనిలో మనం పాలు వేసుకుందామంటే ఒక గ్లాసు ఒక గ్లాస్ రైస్, అదే గ్లాస్తో నేను పాలు వేసి ఉడికిస్తున్నాను. ఇంకా అంటే ఆ గంజి నీళ్ళు ఉండగానే దానిలో ఈ పాలు వేసి ఉడికిస్తే ఇంకా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పాలతో ఆ గంజితో కలిపి ఇంకా మెత్తగా ఉడుకుతుంది, అది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుందామండి, దగ్గరికి అయ్యే వరకు అడుగంటకుండా మెత్తగా ఉంటుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టేసినా కూడా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అలా పొంగులాగా వస్తూ ఉంటుందండి. మెత్తగా ఉడికితే బాగుంటుంది. కొంచెం ఉడకాలి మనకి అది. చూసారా, కొంచెం మెత్తగా అయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుందాం మనం, అలాగే మెత్తగా అయ్యేలాగా. చూడండి, అయిపోయింది. చూసారా, పాలతో ఉడికించుకుంటే ఎలా ఉందా. అందరూ పెరిగేస్తారు కదా, నేను పాలతో చేసి అప్పుడు లాస్ట్లో పెరిగేస్తానండి. మనం దీనికి ఒక బౌల్ తీసేసుకుందాము, వెడల్పు లాంటి గిన్నె లాంటిది బౌల్ కానీ పెద్ద బాక్స్ తీసేసుకొని దానిలో ఈ అన్నాన్ని వేసి చల్లార్చేద్దాం ఫస్ట్. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి, వేడి మీద అసలు ఎప్పుడు పెరుగు వేయకూడదు. దీన్ని అలా వదిలేద్దాము, చల్లారుతుంది. ఈలోపు మనం దీనికి కావాల్సిన పోపు పెట్టుకుందాము.
పొయ్యి అంటే పొయ్యి వెలిగించుకొని చిన్నది ఫ్రైకి నేను పోపుకి వరకు పెట్టుకున్నాను, అంటే సిమ్లో పెట్టుకున్నాను. దీనిలో నెయ్యి వేస్తున్నానండి. మన ఇష్టం, ఆయిల్ పోపు కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి పోపు వేస్తున్నాను. మనకు అంత ఇదేం అనిపించదు, నెయ్యి నెయ్యిగా ఏమి ఉండదు, కొంచెం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. దీనిలో కొంచెం పోపు వేసుకుందామండి మనం. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత జీడిపప్పు. ఆప్షనల్ అండి, మనం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉందని నేను వేసాను. దీన్ని లైట్గా ఫ్రై చేసేసుకుందాము. దీనిలోనే అల్లం పచ్చిమిర్చి వేసుకున్నానండి. దీనిలో అల్లం పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. చూడండి, లైట్గా ఫ్రై అవుతుంది, మరి ఏం మాడదు, ఫ్రై అవుతుంది అంతే. అంతేనండి, రెడీ అయిపోయింది. అల్లం పచ్చిమిర్చి వాసన పోయే వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసుకున్నామంటే సరిపోయింది. ఇది ఇప్పుడు మనం పెరుగు అది పాలన్నంది రెడీ చేసాం కదా, అది అది చల్లారిపోయి ఉంటుంది, ఇంకొంచెం వేడుంది. దాన్ని అలాగ వదిలేద్దాం ఒక ఐదు నిమిషాలు, మనకు నష్టం లేదు. చల్లారుతుంది, చల్లారినాకే అందులో అన్నీ కలపాలి మళ్ళీ. చూడండి, పది నిమిషాలు టైం పట్టింది, చల్లారిపోయింది. దీనిలో ఇప్పుడు మనం ఫస్ట్ పెరుగు వేసేసుకుందాము. ఎంత కావాలంటే అంత పెరుగు వేసేసుకోవచ్చండి. దీనిలో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొత్తిమీర ఉంది, కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత పోపు ఉంది కదా, ఇది ప్రిపేర్ చేసుకున్నాను, ఇది కూడా వేసేద్దాం. తర్వాత నేను దానిమ్మ ఒలిచి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసాను. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు మనం మొత్తం. నేను పెద్దగా ఒలిచాను కదా, సగం వేసి సగం అట్టు పెట్టాను. మొత్తం కలుపుకొని ఉప్పు కూడా వేసేసుకోవచ్చండి. మొత్తం కలుపుకొని ఒకసారి చూసుకోవచ్చు. అల్లం వెల్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది ఇందులో, బాగుంది చూడండి, రెడీ అయిపోయింది. సూపర్ ఉందండి. తిన్నాను కదా, నచ్చితే లైక్ చేయండి.